ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. ఓం నమో దక్షిణామూర్తి స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ షిరిడి సాయి దేవాయ నమః. ఓం నమో శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం ఆగస్టు నెల 28వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద శుద్ధ పంచమి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 40 నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య 00117, అనగా ఈరోజు 117వ రోజు. శ్రీమద్భగవద్గీత సప్తదశాధ్యాయంలో శ్రద్ధాత్రయ విభాగ యోగంలో ఈరోజు 7వ శ్లోకం నుంచి 10వ శ్లోకం వరకు పారాయణము చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు 7వ శ్లోకం. ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియా. ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియా. యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. స్వామి సెలవిస్తున్నారు, ఆహార యజ్ఞ తపోదానాదులు కూడా గుణాలను అనుసరించే ఉంటాయి, వాటిని కూడా విను. ఇప్పుడు 8వ శ్లోకం. ఆయుస్సత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధన రస్యా స్నిగ్ధా స్థిరా హృద్యా ఆహారా సాత్విక ప్రియా. సాత్విక ఆహారం అంటే ఎలా ఉండాలి అని స్వామివారు కృష్ణ పరమాత్మ మనకు తెలియజేస్తున్నాడు. ఆయువుని, ఉత్సాహాన్ని, బలాన్ని, ఆరోగ్యాన్ని, సుఖాన్ని, ప్రీతిని వృద్ధి చేస్తూ రుచి కలిగి చమురుతో కూడి పుష్టిని కలిగించే ఆహారమే సాత్విక ఆహారము. ఇప్పుడు 9వ శ్లోకం. కట్వామ్లరణ లవణాత్యుష్ణ తీక్షణరూక్ష విదాహిన ఆహారా రాజసస్యేష్టా దుఃఖశోకామయప్రదా. చేదు, పులుపు, ఉప్పు, అతివేడి, కారం, ఎండిపోయినవి, దాహం కలిగించేవి, ఇవి రాజసాహారాలు. ఇవి రాజసులకు ప్రియమై పరిణామావస్థలో దుఃఖాన్ని, వ్యాకులతని, రోగాలని కలిగిస్తాయి. ఇప్పుడు ఈరోజు 10వ శ్లోకం, చివరి శ్లోకం. యాతయామం గతరసం పూతే పర్యుషితం చయత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం. ఇక చివరి శ్లోకం, ఈనాటి చివరి శ్లోకం, 10వ శ్లోకానికి తాత్పర్యం: ఒక జాము క్రింద వండినది, సారహీనము, దుర్వాసన గలది, పాచిపోయినది, వెనుకటి రోజున వండినది, ఇతరులు తినగా మిగిలినది, అపవిత్రమైనది అయిన ఆహారం తామసులకు ప్రీతినిస్తుంది. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. మరి రేపటి పద్య పఠనంలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. శ్రీ కాకుత్సం శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి నృకేసరి శతక పద్యములను పాడుకుందాం రేపటి అవసరంలో. ధన్యవాదములు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.